Prabhas మాట్లాడేది తక్కువ, బయట కనిపించేది తక్కువ. కానీ నా అనుకున్న వాళ్ళకి ఆపదొస్తే ఆదుకోవడంతో తనది పెద్ద చెయ్యే. రెండు తెలుగు రాష్ట్రాలకు కోటి చొప్పున విరాళం ఇచ్చిన Prabhas ఇలా సాయం చేయడం కొత్త కాదు. తన బాటలో తోటి పాన్ ఇండియా స్టార్లు నడుస్తున్నారు. ఎన్టీఆర్ కంటే ముందే రెబల్ స్టార్ ఈ మాట సాయం, తర్వాత నోటు సాయం చేశాడట. లేటుగా ఈ విషయం రివీల్ అవుతోంది. మొత్తానికి వరద బాధితులను ఆదుకునేందుకు పాన్ ఇండియా స్టార్లే కాదు, మిగతా హీరోలు కూడా రంగంలోకి దిగారు. వాళ్ళ లిస్ట్, రెబల్ స్టార్ డొనేషన్ల లిస్ట్ చూస్తే పాన్ ఇండియా కింగ్ అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నాడు.
కొన్ని కొన్నిసార్లు సాయం విషయంలో కటౌట్ను చూసుకుని నమ్మేయాలి. Prabhas కటౌట్ ఎంత పెద్దదో తన మనసు చెయ్యి కూడా అంతే. తెలంగాణ, ఏపీల్లో వరద బాధితుల సాయం కోసం రెండు రాష్ట్రాలకు కోటి చొప్పున 2 కోట్ల విరాళం ప్రకటించాడు Prabhas. నిజానికి నిన్నే ఎన్టీఆర్ తెలంగాణ, ఏపీకి 50 లక్షల చొప్పున మొత్తంగా కోటి ప్రకటించాడు. కాకపోతే అంతకుముందే కోటిని రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించిన Prabhas మెల్లిగా బయటికి చెప్పాట. ఇప్పుడే కాదు, గతంలో కేరళ ఫ్లడ్స్ విక్టిమ్స్ను ఆదుకునేందుకు కూడా 2 కోట్లు విరాళం ఇచ్చాడు రెబెల్ స్టార్. అలా వైనాడ్ బాధితులను ఆదుకున్న Prabhas హిమాచల్ ప్రదేశ్ వరద బాధితులకు ఇలానే సాయం చేశాడు. ఇక తన పెద్ద మనసు మిగతా స్టార్లను కూడా కదిలించింది. తెలంగాణ, ఏపీకి 50 లక్షల చొప్పున కోటిని ప్రకటించాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. మొన్న వైనాడ్ బాధితులకు 25 లక్షలు డొనేట్ చేసిన బన్నీ కూడా ఇలా భారీగా తెలుగు రాష్ట్రాల్లోని బాధితులకు సాయం అందించేందుకు ముందుకొచ్చాడు. ఇక మెగాస్టార్ చిరంజీవితో పాటు AP deputy CM power star Pawan Kalyan ఇద్దరూ కోటి చొప్పున ఏపీ, తెలంగాణ రాష్ట్రాల వరద బాధితులకు విరాళం ప్రకటించారు. అలాగే ఏపీ, తెలంగాణ వరద బాధితులకు రాష్ట్రానికి 50 లక్షల చొప్పున అక్కినేని నాగార్జున కూడా విరాళం అనౌన్స్ చేశాడు. నందమూరి బాలకృష్ణ కోటి ప్రకటిస్తే సూపర్ స్టార్ మహేష్ బాబు కోటిని అనౌన్స్ చేశాడు. త్రివిక్రమ్ 50 లక్షలు, వైజయంతి మూవీస్ 50 లక్షలు, యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షలు విరాళం ప్రకటిస్తే విశ్వక్సేన్, వెంకీ అట్లూరి తలో 10 లక్షలు విరాళం ప్రకటించారు. ఇలా పాన్ ఇండియా స్టార్లే కాదు, యంగ్ హీరోలు సైతం వాళ్ల వాళ్ల శక్తి మేరకు వరద బాధితుల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు.